నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, మనసున మానాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ. కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన కలసిన మమతలాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మాయి అయిందా?
అమ్మా ఏమిటే?
ఎప్పుడు నీ ఆట పాట కానీ పొత్తిగా నా మాట ఏమన్నా నీ చెవికి నాటుకుందా అని.
ఏం మాటమ్మా?
నేనేం చెప్పలేదమ్మా.
ఏం చెప్పావే?
నేను నీకు అసలు ఏం చెప్పలేదమ్మా. చక్కగా ఆడుకొని పాడుకొని నాట్యం చేసుకో వెళ్ళమ్మా.
అలాగే లేవే.
వెళ్ళు వెళ్ళే. ఆ భవానీ శంకరాన్ని ఇంతతో నీడ్చిపారమ్మని నీకు ఎన్నిసార్లు చెప్పానే. వాడు మన కొంపలో వద్దమ్మా, వాడు మన కొంపలో వస్తే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్టేనే నా తల్లి.
అది కాదమ్మా.
ఇప్పుడు వాడి వ్యవహారం బాగా ముదిరిందమ్మా.
ఏ
ఏమైందంటే ఉందమ్మా, వాడు వచ్చిన కొత్తలో నిన్ను చూసేవాడా? అది చూపు నాశనంగా ఈడికే పోయే కాలం వచ్చిందో నిన్నటి నుంచి నన్ను చూస్తున్నాడమ్మా. ముగ్గురిని ముచ్చటగా లైన్లో పెడితే మూడు మొక్కలు ఆడుకోవచ్చని వాడు ఆలోచనమ్మా.
చిచ్చి
వాడిని ఎందుకుతోనే బుర్రకొకటి పెట్టి సాగనంపుతా సాగనంపు, లేకుంటే నాకు అప్పు చెప్పు, క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టిస్తా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నా.
బొట్లు పెట్టాడా బాగా వేసి పెట్టాడే.
ఏమిటి?
నీకేం పెట్టాడు నాకు తెలియదు కానీ నాకేనాడన్నా ఒక అర్ధ గజం పెట్టాడంటమ్మా.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేలేవే గుడ్డ నాకు పెట్టాడు నాకు పెట్టాడు అంటాను. నీకు పెట్టిందంటే కాస్త బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
పిచ్చి అంటే నువ్వు ఎక్కించింది కాదమ్మా పిచ్చి.
మరి
నేను నీ వయసులో ఉన్నప్పుడు ఒక ఆయనకి ఎక్కించాను పిచ్చి.
ఎవరికి?
గుత్తి గురవయ్య అని పత్తి వ్యాపారస్తుడు దుత్తులో ఉండేవాడమ్మా, వాడికి ఎక్కించానమ్మా పిచ్చి. వాడిని మన ఇంటికి రావద్దని పడమటి గదిలో పెట్టి తాళం వేసిన నడి చౌకాలు నడికుప్ప బ్రద్దలుగా పట్టుకుని ఏకం చౌకాలు నా కాళ్ళ దగ్గర నిలబెట్టాదమ్మా.
అమ్మా, నీ అనుభవం ఎంత, మా అనుభవం ఎంతమ్మా. సరే ఇది వినమ్మా.
చెప్పమ్మా.
వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాల్చి మాన్యములమ్మించినాను. ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటమ్మా.
మరి
నీలాంటి చక్కని పిల్లనిచ్చి లక్షలు లక్షలు కట్టవిచ్చి పెళ్లి చేసినా వాడికి ఉన్నటువంటి దురలవాట్లకు దుర్వ్యసనాలకు లోనై క్లబ్బుల్లో పేకాడి డబ్బులు పోగొట్టుకున్నందుకు మాన్యాలు అమ్ముతారు. కానీ నీ కోసం నా కోసం అమ్మరమ్మాయి.
సరే ఇది వినమ్మా.
ఏది
పన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
వాడి ఇల్లు నాశనం కాను. మొన్న లైలా తుఫాన్ వచ్చినప్పుడు పైన కప్పు లేదు, కింద బండ లేదు, మంచం వేసుకొని పడుకుంటే నడుము లోతు నీళ్ళు వచ్చినాయి. వాడు కట్టించాడు అంత ఇల్లు.
సరే ఇది వినమ్మా. దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళామునగలు మార్పించినాను.
కావాలి.
అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. అతడు సురన్నా, అతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
ఇదేనమ్మా, ఇదేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు.
ఏమ్మా?
ఈ శ్రీరంగ నేత్రే నిన్ను తెరుపుచున్నవి.
ఎందుకమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు, నీ పాండిత్యమునకు ఇదిగో ఈ కాస్త లోటు లేని ఎల్లా ఈ పాటికి వందలు, వేలు, లక్షలు, కోట్లు గడించుకుపోదునంటమ్మా.
ఎలాగమ్మా?
ఎట్లందు అమ్మా? మధ్యమావతిలో మధ్యస్థంగా చెబుతాను చూడమ్మా. విత్తమున్నంత వరకు, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపైకి కించుకొనగలయే. విత్తముడికిన తోనే బిడియముడిగి బిడియముడిగి కుక్కను బోలే బయటికి కొట్టవలయో.
బిడియ ముడిగి
కడులోభి క్షణములో కొసరి వందలు వేలు గుంజినా.
లోబి వారంటే ఎవరు?
లోబివారంటే పలకచెల్లకెళ్ళి కానీ లోబి వారు అంటారమ్మా. అదేనమ్మా, తన జేబులో దర్జాగా కింగ్ సైజ్ సిగరెట్ పెట్టుంటుందమ్మా. అగ్గిపుల్ల వెలిగించుకొని కాల్చుకుంటే అగ్గిపుల్లలు అయిపోతాయేమోనని పక్క జేబులో అగ్గిపుల్లలు కొట్టేసే రకాన్ని లోబి వారు అంటారమ్మా.
పిసిరి గొంటు పీనుగంటావు.
అలాంటి పులి వంటి వాడు. అమ్మాయి అమ్మాయి ఏమైంది?
పులి వెళ్ళిపోయిందా?
పులి పులి అంటే భయపడ్డావా?
పులి మరి పులి అంటే భయపడరేమిటే?
నడుచుకున్నావా?
మరి పులి అని పెద్ద,
అమ్మా ఎక్కడికి ఎందుకు వస్తాయమ్మా?
మరి నువ్వు చెప్పే పులి ఏమిటి?
నేను చెప్పే పులి అవి కాదమ్మా, మన మధ్యన ఉంటారమ్మా. పదవుల కోసం పసందైన బట్టలు వేసుకుని సాటి మనం రక్త మాంసాలు పెక్కి తినే మేక వంటి పులులు. అలాంటి కుక్కలు చేసి వాకిట కట్టినాను
ఓహో
కోటీశ్వరుండైనా అమ్మాయి కోటి.
అమ్మా.